నమస్కారం అండి. నా పేరు ఒబిలిశెట్టి గోపాలకృష్ణమూర్తి. పశ్చిమ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల మండలం గుండుగొలనుగుంట గ్రామము. నాకున్న 6 ఎకరాల పొలంలోనూ 2 ఎకరాలు కూడా మరి నిమ్మ సాగు చేస్తున్నానండి. నిమ్మ అంటే ఇది 7వ సంవత్సరం నిమ్మిది. మరి నిమ్మ దాదాపు ఇంకా మా ఉంటే 13 ఏళ్ళు 14 ఏళ్ళు ఉంటుంది కనుక దాన్ని అంతా మళ్ళీ ఇంకొక ప్రధాన పంట కింద కొబ్బరి కూడా ఇందులో వేయటం జరిగిందండి. మరి ప్రకృతి వ్యవసాయ విధానంలో నిమ్మని సాగు చేయలేరు అన్న కాన్సెప్ట్ ఈ చుట్టుపక్కల రైతులకు చాలామంది కూడా 100కి 99 మంది అన్నారండి. ప్రకృతి వ్యవసాయంలో నేను సాగు చేసి చూపిస్తానని డంకాపదంగా సాగు చేశానండి. ఈ నిమ్మతోట సాగు విధానంలో యాజమాన్య పద్ధతులు ముందుగా మొక్కకి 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 7 గజాలు వ్యత్యాసం పెట్టుకోవాలి. వ్యత్యాసం పెట్టుకుంటే 80 నుంచి 90 మొక్కల దాకా మనం నాటుకోవాలండి. నాటుకున్న తర్వాత మనకి ఇది 3వ సంవత్సరం నుంచి కూడా మరి మనకి ఫలసాయం అందుద్ది. మరి దీని వయసు దాదాపు 7 సంవత్సరాలు ఉంటుందండి. అయితే ఈ 7 సంవత్సరాల పంట మీద నిమ్మ ప్రధాన పంట కింద పెట్టుకుంటే దీన్ని 20 సంవత్సరాలతో క్లోజ్ అయిపోతుంది కనుక దీనికి స్థిర పంట కింద కూడా మరి నేను కొబ్బరి ఆల్రెడీ కొబ్బరి 2 years అయ్యింది అండి వేసి కొబ్బరి కూడా వేశాను. మరి నిమ్మ వ్యవసాయంలో ప్రకృతి వ్యవసాయ విధానంలో మరి అంటే వరంటే సాగు చేయొచ్చు, కనుమ పంటలు అంటే కాయగూరలు అంటే సాగు చేయొచ్చు. కానీ మరి ఒక చెట్టు ప్రకృతి వ్యవసాయంలో ఎలాగ ప్రకృతికి అలవాటు పడుద్ది అన్న కాన్సెప్ట్లో దీన్ని మరి ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేసే విధానాన్ని నేను తెలుసుకుని దీనికి ముందుగా మనం మొక్క నాటిన తర్వాత 3వ సంవత్సరం కాపుకు నుంచి వచ్చిన తర్వాత యాజమాన్య పద్ధతిలో దీనికి ఏంటంటే నవంబర్ నుంచి కూడా మనకి సీజన్ స్టార్ట్ అవుద్ది, పూత పింద అన్నీ కూడా రైట్ అవుద్ది. ముందుగా దానికి ముందు ఇప్పుడు ఇంతకు ముందే ఒక నెల ముందే చేయాలండి. మరి అనుకూల పరిస్థితి, వాతావరణ అనుకూల పరిస్థితి వల్ల సాగు శుభ్రం చేయలేక ఇప్పుడు సాగు చేస్తున్నాను. ఇది చేసే విధానంలో ఏంటంటే ఇలాగ ముందు మన పళ్ళాలు చేసుకుని దీనికి మనం మాగిన పశువుల ఎరువు అంటే పూర్తిగా నాకు ఆవులు ఉన్నాయి కనుక 12, 14 ఆవులు ఉన్నాయి కనుక నా ఆవులు పశువుల ఎరువు సరిపోతుంది. లేకపోతే నేను బయటైనా సరే ఆవుల పేడ కానీ లేదా ఆవులు గేదెలు కలిసి ఉన్న పేడ కానీ ముక్కిన ఎరువు పోసి, ఆ పోసే ముందు ఏం చేస్తానంటే చెట్టుకి 2 కిలోలు వేపపిండి, ఆయిల్ తీని వేపపిండి దగ్గరుండి కాయలు మేము సేకరించుకుని ఆడించుకున్న పిండి 2 కిలోలు, అక్కడి నుంచి ఒక 50 నుంచి 60 కేజీల వరకు కూడా మాగిన పశువుల ఎరువు పోసి దాన్ని సదిరిన తర్వాత దాని మీద నవధాన్యాలు ఏకదళం ద్విదళం కలిపి నవధాన్యాలు కూడా ఈ పళ్ళాల్లో మేము వేసేస్తామండి. వేసేస్తే ఏమవుతుందంటే దీనికి మనం నవధాన్యాలు లేకపోతే కలుపు వస్తుంది. అలాగా ఆ కలుపులాగానే నవధాన్యాలు పెరుగుతాయి. అయితే ఏంటంటే ఈ నవధాన్యాలు వల్ల organic కర్బన శాతం పెరిగి మరి చెట్టు ఎలాగా నిగనిగలాడుతుందో చూడండి. దీనికి వచ్చే తెగుళ్ళ యాజమాన్య పద్ధతిలో ఏంటంటే దీనికి ముందుగా ఎర్రనల్లి ఆశిస్తుందండి. దానికి ముందుగా మనం ఏం చేసుకోవాలంటే వేపగింజల కషాయం ఒకసారి, పేడమూత్రం ఇంకో ద్రావణం ఒకసారి, అలాగే మనం పూత రావడానికి మరి కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం, మరి కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం పిచికారీ చేస్తే పూత వస్తుందండి. ఆ పూత దశలో మనం ఏం చేయాలంటే పూతని ఎక్కువగా కూడా మనం లింగం వచ్చే విధానంగా అది ఏం చేయాలంటే పుల్లడ మజ్జిగ కొబ్బరి నీళ్ళు కలిపి కూడా మనం పిచికారీ చేసుకుంటే అక్కడికి ఇది ఎక్కువ కాయ కూడా నిలబడుతుందండి. నిలబడిన తర్వాత మనం క్వాలిటీగా ఏంటంటే ప్రతి 15 రోజులకి 20 రోజులకు కూడా ఒక 10% కాడికి జీవామృతం, తదుపరి 100 లీటర్ పావు లీటరు ఎగమన్ యాసిడ్ అలాగా ఇచ్చుకుంటా మధ్యలో పంచగవ్య ఒకసారి స్ప్రే చేసుకుంటా, తదుపరి ఏదైనా రసం పీల్చే పురుగు అంటే మధ్యలో ఒకసారి మనం వేపగింజల కషాయం, తదుపరి లేదనుకుంటే సప్త బీజాంకుర కషాయం కూడా దీనికి ఒకసారి మేము స్ప్రే చేయడం జరుగుతుందండి. తదుపరి కాయలు కూడా మరి చూడండి, ఒక చెట్టే కాదు అన్ని చెట్లు కూడా మరి ఇలాగా కాపు దిగుబడి కూడా చాలా ఆశాజనకంగా ఉంటుందండి. మరి ఒక దశ కాదండి, ఒక సీజన్ కాదు, మాది ఎప్పుడు కూడా ఇలాగే ముడిమప్పుడు ఇప్పుడు కాయలు ఉండే రోజులు కాదు, కానీ కాయలు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయి. ఈ నిమ్మ తోటలో మనకి నవంబర్ నుంచి పూత దశ వస్తుందండి. ఏప్రిల్, మార్చి, ఏప్రిల్, మే నెలలో ఇది ఎక్కువగా కాపు మనకి చేతికొస్తుందండి. ఆ 3 నెలల సీజన్ వచ్చి మనకి ఇంచుమించుగా 4 నుంచి 5 టన్నులు అవుద్దండి. మరి ఇది మార్కెట్ బాగుంటే టన్నుకి 40 నుంచి 50 వేల రూపాయల వరకు కూడా టన్నుకి మనకు వస్తుందండి. మాకు వచ్చి సంవత్సరానికి వచ్చి మొత్తం నికరంగా 7 టన్నులు దిగుబడి ఈ యొక్క నిమ్మ మరి దిగుబడి వస్తుందండి. ఇప్పుడు మనకి కోత కూలి అనేది ఒక 50 కేజీల బ్యాగ్ వచ్చి 200 రూపాయలు అవుతుందండి ఖర్చు వచ్చి. తదుపరి దీని యాజమాన్య పద్ధతులు ఏంటంటే మనకి 3 ట్రాక్టర్ల పశువుల పేడ తీసుకోవాలి. అక్కడి నుంచి మనకి ద్రవజీవామృతానికి కషాయాలకి కూడా ఇంచుమించుగా కూడా ఒక 3-4 వేల రూపాయలతోటి నాకు తెమిలిపోతుంది. కాకపోతే మార్కెట్లో కాయలు నిగారింపు కానీ క్వాలిటీగా కానీ చాలా మరి మార్కెట్లో ఉన్న కాయలకన్నీ కన్నా మన కాయలు చూస్తే మరి ఇలాగ క్వాలిటీ కూడా సైజు కూడా తగ్గదండి.
మరి రేటు కూడా ఒక 5 రూపాయలు, 45 రూపాయలు ఉంటే 48, 49, 50 అలాగా ఒక 4-5 రూపాయల వ్యత్యాసం మరి మార్కెట్లో కూడా మాకు చూపిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం rythunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.